హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈరోజు మా ఇంట్లో గుడ్లు పులుసు చేశానండి. ఈ గుడ్లు పులుసులో మేము వంకాయ బెండకాయ వేసి పులుసు చేస్తామన్నమాట. అయితే ఇది మేము ఏ విధంగా చేస్తామా అన్నది ఒకసారి మీకు చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా గుడ్లు తీసుకొని అందులో కొద్దిగా నీళ్లు, కొద్దిగా ఉప్పు వేసి స్టవ్ పై పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దీనిపై ఒక మూత పెట్టుకోండి. గుడ్లు బాగా ఉడికిన తర్వాత దించి చల్లారిన తర్వాత గుడ్డుపై ఉన్న పెంకులు తీసుకోవాలి. ఇలా గుడ్డుపై ఉన్న పెంకు మొత్తం తీసిన తరువాత వీడియోలో చూపించిన విధంగా గుడ్డుని నాలుగు పక్కల ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా అన్ని గుడ్లకి కూడా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కొద్దిగా చింతపండు తీసి నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకోండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా బెండకాయలు, ఇప్పుడు కొద్దిగా వంకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇవి మగ్గడం కోసం ఒక మూతను పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే ఇవి మగ్గుతాయండి. ఇలా మగ్గిన వాటిని ఒకసారి బాగా కలుపుకొని దీనిలో ఒక రెండు టమాటాలు గుజ్జుగా చేసుకున్నవి గుజ్జును వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపి మూతను పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూస్తే కాసేపటికి ఈ విధంగా నూనె పైకి తేలుతూ వేగుతూ కనిపిస్తాయండి. ఇలా వేగుతున్న వాటిలో ఒక మూడు స్పూన్ల కారం వేసుకోండి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. ఒకసారి ఇది మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూస్తే ఈ విధంగా పైకి నూనె తేలుతూ కనిపిస్తుందండి. ఇప్పుడు దీనిలో మనం గుడ్లను వేసుకుందాం. వేసుకొని గుడ్లు విరగకుండా ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలో చింతపండు పులుసును వేసుకుందామండి. ఎవరి రుచికి తగ్గట్టుగా వాళ్ళు పులుపు అనేది అడ్జస్ట్ చేసుకోండి.
ఇలా చింతపండు పులుపుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపై ఒక మూతను పెట్టుకోండి. హై ఫ్లేమ్లోనే ఉడకాలండి ఇది మొత్తం. ఒకసారి ఇలా ఉడుకుతున్నప్పుడు మూత తీసి కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకోండి. హై ఫ్లేమ్లో బాగా ఉడకాలండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే దగ్గర పడుతుందండి. అప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. ఈ విధంగా అన్నీ మగ్గాయో లేదో ఒకసారి చూసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, అన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో ఈజీగా ఎటువంటి పొడులు ఏమీ లేకుండా గుడ్లు పులుసు అయితే రెడీ చేసేసానండి. నిజం చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుందండి. ఎందుకంటే మనం వంకాయ బెండకాయ వేసాం కాబట్టి అది మొత్తం కూడా దీన్ని పీల్చుకుంటుంది. అప్పుడు ఇంకా చిక్కగా అవుతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా మా ఇంట్లో చేసుకునే గుడ్లు పులుసు అయితే రెడీ చేసేసాను. మరి మీకు నేను చేసే విధానం నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.